శుక్రవారం నుంచి హైదరాబాద్ వేదికగా భారత్ సమ్మిట్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. భారత సమ్మిట్లో 100 దేశాలకు సంబంధించి 458 మంది ప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. ప్రపంచ ప్రతినిధులకు ప్రజా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తామని ఆయన పేర్కొన్నారు. 2 రోజుల పాటు వివిధ కార్యక్రమాలుంటాయన్న ఆయన భారత సమ్మిట్ నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వానికి గొప్ప అవకాశంగా అభివర్ణించారు. హైదరాబాద్ మాదాపూర్ హెచ్ఐసిసిలో మంత్రి ఉత్తమ్తో కలిసి భారత సమ్మిట్ కార్యక్రమాల షెడ్యూల్ను ప్రకటించారు.
ప్రపంచ దేశాలకు సంబంధించిన నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తా ఉంది. 7:30 నిమిషాలకి నుంచి 10:30 నిమిషాల వరకు ఎన్ఆర్ఈజీ ఫీల్డ్ విజిట్, అంటే క్షేత్రస్థాయిలో జరిగేటువంటి కార్యక్రమానికి ఒక విజిట్ ఉంటుంది. ఆ తర్వాత జెండర్ జస్టిస్ సంబంధించి 10:30 నుంచి 12:30 వరకు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి ప్రతినిధులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సమాజం కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు తెలంగాణ భవిష్యత్తు కోసం మనం వేసేటువంటి పునాదులు, మన ఆలోచన విధానాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వ విజన్ని ప్రతినిధులకు పంచుకునే కార్యక్రమం 2:45 to 4 PM వరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉంటుంది. 4:15 to 6 PM plenary session కార్యక్రమాలతో పాటు సాయంత్రం 6:30 PM నుంచి 7 PM వరకు విజిట్ టు ఇందిరా మహిళా శక్తి బజార్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి బజార్ దగ్గరికి వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాల్ని, చేస్తున్నటువంటి కార్యకలాపాలు చెప్పే కార్యక్రమం పెద్ద ఎత్తున జరగబోతాం. Mostly economic justice, political justice, social justice, gender justice, youth justice, ecological justice, peace and justice and multilateralism. These are the main theme of the entire Bharat Summit.